మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
అయితే ఈ క్రమంలో నేను ఏం మాట్లాడినా అంటే, మొన్న ఎల్ఓసి కోసం ఎవరైతే టిఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు తీసుకుపోయారు వాళ్ళని ఎందుకు స్పెసిఫిక్ గా పేరు చెప్పినాము అంటే, వాళ్ళు గతంలో లక్ష్మణ్ కుమార్ అన్న దగ్గర పనిచేసారు, తర్వాత అధికారం పోగానే వెళ్ళిపోయి టిఆర్ఎస్ లో చేసారు, అంతకుముందు టీడీపీలో పనిచేసారు. వీళ్ళు ఏంటంటే ఏ పార్టీలకు అవతల తిట్టుడు వీళ్ళకి అలవాటు. నేనేమన్నా అంటే మీరు పని చేసుకోండి చేసుకోండి, కానీ వ్యక్తిగతంగా లక్ష్మణ్ కుమార్ అన్నను ఇష్టం ఉన్నట్టు మాట్లాడడం పద్ధతి మార్చుకోండి, అది మంచి పద్ధతి కాదు. అరే పని తీసుకోబట్టి మళ్ళీ తిట్టవద్దు, ఇది మంచి పద్ధతి కాదు. మేము గతంలో అసలు మేము పని పనికి పోయేందుకు కూడా మాకు మొమ్మాట మాట వచ్చేది, మేము ఏ రోజు కూడా కుప్లిష్టం తిట్టలేదు అని చెప్పే సందర్భాన్ని సానుభూతి పొందే ప్రయత్నం, వ్యక్తిగతంగా ఏదో మొత్తం మోహాలు చేసుకొని మా మీద సానుభూతి వస్తుందేమో, ఇదేమన్నా రాబోయే రోజులలో ఓట్లకు రాజకీయంగా వాడుకుందామనే ఉద్దేశం తప్పితే వాళ్ళ ప్రెస్ మీట్ లో ఏం కూడా కనిపించదు. మరి బీజేపీ వాళ్ళు కూడా చాలా మంది వచ్చి చేసుకుంటున్నారు, మా అన్న కూడా అవసరమైతే కేంద్రం ముందు పోయి కలుస్తున్నారు. అంటే వ్యక్తిగత పనులకు కాదు, మనం లీడర్లు కలిసేది ఏముండాలంటే ధర్మపురికి సంబంధించిన అభివృద్ధి విషయంలో అన్న పోతాడు. మరి రేవంత్ రెడ్డి గారు ప్రధానమంత్రి గారు వెళ్ళిపోతారు, తన వ్యక్తిగతంగా తన ల్యాండ్ పంచాయతీ పోడు. తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి చెందాలంటే కేంద్ర సహకారం వస్తుంది. ఇట్లనే ఇక్కడ ఉన్నటువంటి ఊరికి సంబంధించిన డెవలప్మెంట్ వర్క్స్ గురించి ఇంకేమన్నా ఎనీ టైం మీరు క్యాంప్ ఆఫీస్ రావచ్చు, ఎప్పుడైనా రావచ్చు, మీ అభిప్రాయాలు చెప్పచ్చు, మీ సూచనలు చెప్పచ్చు. ఖచ్చితంగా తన నిజాయితీ తన వాస్తవం ఉంటే ఖచ్చితంగా స్వీకరిస్తారు. దయచేసి ఇది ప్రభుత్వ కార్యాలయమే, ఎల్లకాలం ఎప్పుడు మేమే ఉంటాం. తరతరాలుగా వచ్చే వాళ్ళు మార్పులు జరుగుతారు. మీ డిసిఎంఎస్ ఆఫీస్ కట్టింది కూడా మా కాంగ్రెస్ పార్టీ వస్తుంది. అప్పుడు ఉన్నారు, తర్వాత ఇంకో డిసిఎంఎస్ వస్తారు. ఇంకొక మాట పెద్దలు ఏమంటాడంటే, బీసీ మహిళ పట్టుకుని గత మాట ముద్దు బిడ్డ బీసీ బిడ్డ, ఇదే బీసీ మహిళ చైర్పర్సన్ కాకుండా అడ్డుకున్న ప్రయత్నం చేసింది. ఇదే చైర్మన్ ను అనేక రకాలుగా ఇబ్బంది పెట్టి వాళ్ళ వైస్ చైర్మన్ తోటి కలెక్టర్ గారికి కాంప్లైంట్ ఇప్పించి అనేక ఇబ్బందులు పెట్టింది. ఇదే చైర్మన్ బీసీ మహిళా ముద్దుబిడ్డ కొడుకును ఉగ్గారం పోలీస్ స్టేషన్ వేసి కొట్టించింది మీరు కాదా? మరి ఇవాళ యాదికి వచ్చిందా మీకు బీసీ మహిళ బిడ్డ అంటే? నా దగ్గర నుంచి ఈ పెద్దన్న నా బీసీ టాపిక్ పక్కకు దూపాడు. ఇది ఒక్కటే కాన్సెప్ట్ పెట్టుకొని నిన్న ప్రెస్ మీట్ పెట్టుకొని తల నుంచి దులుపుకొని పక్కకు పడేసి, తర్వాత అమ్మ మా తల్లి సమాధానం తను మాట్లాడితే మేము మస్తు చేసినాం, ట్రై చేసినాం, ఏం చేసినాం, మీకు రికార్డు ఉంది తల్లి. గర్వపడి చరిత్ర చెక్ పవర్ రద్దయిన ఏకైక సర్పంచ్ మీరే. అనేక ఆరోపణలు ఎదుర్కొని మీ కౌన్సిల్ సభ్యులే మీ మీద కాంప్లైంట్ చేసిన సందర్భాలు తల్లి మర్చిపోయినా మీ కారణంగా నిజంగా చెప్తున్నాం, చాలా బాధ కలిగించే అంశము. సరే, అప్పుడు మేము కౌన్సిల్ ఉన్నాము, ఐదుగురు అమాయకులైనటువంటి ఉద్యోగులు మనకి తొలగించాల్సిన కారణం మీరే కదా. ఎంక్వైరీకి వస్తే సార్ మాకు అంత చదువు రాదు, నాకు తెలియదు చేశారంటే పాపం అమాయకంగా ఉన్నటువంటి ఐదుగురు ఉద్యోగుల్ని నిజంగా తొలగించారు. దానికి కారణం అమ్మ మీరు కాదా? ఇట్లాంటి నాయకులు అధిష్టానంగా ఒత్తిడి తీసుకొచ్చారు. ఆ కారణంతో తెలంగాణ రాష్ట్రం రాలేదు. ఇలా విషయం తెలియదు, ఏదో గాలిలో మేడలు ఎగురున్నట్టు ఎగురుతారు. ఇలా పూర్తిగా ఆ సౌండ్ రకంగా రాజకీయాలు బంద్ చేస్తాం మేము పెట్టారు. రాజకీయాలు కోటే మేము ఇలా మీరే సూర్యుడు అనే టైం మీద మేము తీసేసి జాబ్ పెట్టించాము వాటర్ అని చెప్పింది అబద్ధమే. ఇంకపోతే గోల్చెరువు నుంచి మేము నీళ్ళు తీసుకొస్తామంట. గోల్చెరువు నుంచి అప్పట్లో ఉన్నటువంటి మాజీ మంత్రి వర్యులు రత్నాకర్ రావు గారు పన్నెండు కోట్లతో ఏర్పాటు చేస్తే ఒక కోటి రూపాయలతో వాళ్ళ నాయకుడు కాంట్రాక్ట్ చేస్తే ఆ పైప్ లైన్ తోటి మాకు నీళ్ళు వచ్చింది. మేము పన్నెండు కోట్లతో చేసింది పోయి వీళ్ళు చేసిన కోటి రూపాయలు అంటే మొత్తం పని చేస్తున్నారు. కొంచెమన్నా మాట్లాడితే అర్థం ఉండాలి. అది కూడా ఇప్పుడు చెప్పేది మళ్ళా మేము స్టిల్ చూడండి, గోల్చెరువు నుంచి ఇక్కడ ధరవపురి వరకు మళ్ళా కొత్త పైప్ మళ్ళీ స్టార్ట్ చేసినాం. మంచిగా ధర్మపురి ప్రజలకు శాశ్వతమైనటువంటి పరిష్కారం అందించాలనే ఉద్దేశంతో నిబద్ధతతో మేము పనిచేస్తాం. ప్రజలతోటి మమేకమై వాళ్ళకు ఎక్కడైతే అవసరాలు ఉన్నాయో, ఎక్కడైతే నీటి సమస్యతోటి ఇబ్బంది పడుతున్నారో వాటిని బేస్ చేసుకుని పనిచేస్తా ఉన్నాం. ఎన్ని తిరగాలి అని తిరిగితే టీవీఎఫ్ఐ చేసి పదిహేను కోట్ల రూపాయల అమౌంట్ వచ్చి ఇప్పుడు ధర్మపురి డెవలప్మెంట్ వర్క్ స్టార్ట్ చేసింది. అక్కడికి పోయి ఇప్పుడు ఇక్కడికి పోయి అది మేము పెట్టించింది. అదే మీరు పెట్టించిన పదేళ్ళు ఉన్నావు కదా, మరి పదేళ్ళ నువ్వే ఎంత అయిపోతున్నావు అని అర్థం ఆపినావు మేము డెవలప్మెంట్ ఆపి డెవలప్మెంట్ అడ్డుకున్నాం అంటే చాలా బాధ అనిపిస్తుంది. మమ్మల్ని అనేక రకాలుగా ఇబ్బంది పెట్టి నిజంగా చెప్తున్నాం కాంగ్రెస్ పార్టీలో ఉన్నామని, కానీ లోపల మొత్తము ఆ నాగుంబా విషయము పైన మాత్రం నవ్వుకుంటా బాగా మంచిగా మాట్లాడు. దయచేసి ఆ గుణం మార్చుకోండి. నిజంగా చెప్తున్నా, అది మంచి పద్ధతి కాదు. వ్యక్తిగతంగా మేము ఎంతో నష్టపోయినాం, ఎన్నో ఆఫర్లు ఇచ్చి ఒక్కసారి మాట్లాడతారు రమ్మంటే కూడా అవకాశం మేము పోలే. ఎన్నోసార్లు మీడియాలను పంపించి మీ సార్ పంపిస్తే మేము ఎక్కడ కలుగుతలే, మాకు అవసరం లేదు. ప్రతిపక్షంలో ఉన్నా అధికార పక్షంలో ఉన్నా మేము వచ్చి సంపాదించుకుంటాం కాదు. మేము రాజకీయాలలో మా వల్ల పది మందికి ఉపయోగపడాలన్న ఉద్దేశంతో రాజకీయాలు వస్తే వ్యక్తిగతంగా మేము ఏదో లాభం చేసుకోవాలి, మేము ఏదో చేసుకోవాలని కాదు. దయచేసి మిత్రులారా, ఎటువంటి మీరు ఇంతకుముందు ఏదైతే క్షమాపణ చెప్పాలి అని అన్నారు, దయచేసి ఆ మాట వెనక్కి తీసుకొని పశ్చాత్తాపడి ఒకసారి లక్ష్మణ స్వామి మొక్కి మా లక్ష్మణ్ కుమార్ అన్నకు తప్పైందని చెప్పుకోని చెప్పి సందర్భంగా చేసుకుంటూ ధన్యవాదాలు.